హాయ్, హలో, నమస్తే అందరికీ. ప్రీవియస్గా ప్రయాగరాజ్ వీడియో చేసేటప్పుడు అక్కడ లాస్ట్లో చెప్పాను కదా, మేము ఒక ట్రైన్ మిస్ అయ్యాము, అందులో ఒక ట్విస్ట్ ఉందని చెప్పి. సో ఫైనల్గా ఆ ట్విస్ట్ ఏంటంటే మేము ట్రైన్ మిస్ అవుతామని మేము అనుకున్నాము. అయితే యాక్చువల్గా బస్ ఏంటంటే మ్, ఆ, ప్రయాగరాజ్ నుంచి మేము వన్కి ట్రైన్ అనమాట. అంటే ఫస్ట్ బుక్ చేసుకునేటప్పుడు ప్రయాగరాజ్ నుంచి ఏంటంటే చూపించింది ట్రైన్.
అనుకోరా.
బట్ వన్స్ అక్కడ మాకు ప్రయాగరాజ్ దర్శనం అయిన తర్వాత ఏంటంటే అక్కడికి వెళ్ళేసరికి ఆ, అంటే రాస్తాలో మిడిల్లోనే మాకు అక్కడ ట్రైన్ క్యాన్సిల్ అయింది.
ఇంతసేపు తినండు, ఇప్పుడు వాంతులు చేస్తా. నేను ఎంతసేపు కలుపుకొని తినను
అక్కడ నుంచి కాదు, ఆ, కాశీ నుంచి వెళ్ళాలని తెలిసింది. సో వారణాసికి ఏంటంటే బస్ స్టాప్కి వెళ్ళాము. బస్ స్టాప్కి వెళ్తే అక్కడ అంతా కూడా మా బ్యాచ్కి ఏంటంటే బస్ దొరకడం కొంచెం కష్టమే అయింది. ఎందుకంటే అప్పటికే ఆల్రెడీ ఫిల్అప్ అయి ఉన్నాయి అనమాట. ఏం చేసాము అంటే ఇంకా టైం అయిపోతుందని చెప్పి ఆల్మోస్ట్ మేము అంటే వన్కి బయలుదేరితే అట్లీస్ట్ సిక్స్ థర్టీకి ట్రైన్ అనమాట. అట్లీస్ట్ సిక్స్కైనా వెళ్తాము అని చెప్పి మేము ప్లాన్ వేసుకున్నాము. బట్ ఏంటంటే మేము ఆ, ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వటమే, ప్రయాగరాజ్ నుంచి స్టార్ట్ అవ్వటమే three three fifteen three twenty అలా అయిందనమాట. అది కూడా ట్యాక్సీ బుక్ చేసుకొని. అయితే చార్లే మేము ఇంకా ట్యాక్సీ అతను కూడా చెప్పేశారు, నేనైతే ఇన్ టైంలో తీసుకెళ్ళాను, ఇంకా మీ ఇష్టం, ఇంకా లేట్ చేయకండి అన్నారు. సో అప్పుడే ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేసి మేమందరం కూర్చోడానికి రెడీ అవుతున్నాం. పెద్ద వర్షం అనమాట. సో ఈ వర్షంలో మినిమం ఫైవ్ అవర్స్ జర్నీ ఏంటంటే త్రీ అవర్స్లో చేసామన్నమాట. కరెక్ట్గా సిక్స్ ట్వంటీ కల్లా అక్కడికి అసలు కరెక్ట్ సిక్స్ ట్వంటీ ఫైవ్కి తీసుకెళ్లారు. సిక్స్ థర్టీకి ట్రైన్. ఇంకా ఈ చెక్ ఇన్ అయిన తర్వాత ఏమైందంటే మాకు ట్రైన్ ఆన్లైన్ మొబైల్లో కూడా కనిపించట్లే ట్రైన్. అసలు ట్రైన్ ఎటు వెళ్ళిందో కనిపించట్లేదు. స్టేషన్లో చూస్తే ట్రైన్ లేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా అలా కూర్చున్నాం అనమాట. అక్కడ ఎవరికి అడిగినా సరే ప్రెసెంట్ ఈ పాటికి వచ్చేయాలి, ఆల్రెడీ వెళ్ళిపోయి ఉంటుంది, ఎందుకంటే స్టేటస్ చూపించట్లే అనమాట. సో అప్పుడు ఇంకా అక్కడ దీని దగ్గరికి వెళ్ళి, కౌంటర్ దగ్గరికి వెళ్ళి అక్కడ కనుక్కుంటే అప్పుడు మాకు తెలిసింది ఏంటంటే ట్రైన్ అనేది కొంచెం లేట్గా వస్తుంది, సో అప్పటి వరకు వెయిట్ చేయాలని. అయితే సిక్స్ థర్టీకి ఈవినింగ్ రావాల్సిన ట్రైన్ నైట్ లెవెన్ థర్టీకి వచ్చిందనమాట. లెవెన్ థర్టీకి ట్రైన్ వచ్చింది. సో ఆ ట్రైన్ కోసం అని చెప్పి మేము చాలా హర్రీ బరీగా త్రీ ఓ క్లాక్కి, అంటే ఫైవ్ అవర్స్ జర్నీ ఏంటంటే మినిమం త్రీ త్రీ అవర్స్ అలా చేసాము. చేసి ఫైనల్గా ఖుర్దా రోడ్ దాటి Puri jagannath స్టేషన్కి అయితే వచ్చేసామన్నమాట. పూరి వచ్చేసాం. వచ్చాక ఇంకా పు- అక్కడ పూరిలో ఒక రూమ్ తీసుకున్నాము. సో ఎక్కడ కూడా ఇలాంటి ఆ, ఏంటంటే పూరిలో ఉండే ఫార్మాలిటీస్ రూల్స్ ఎక్కడ కూడా లేవు. ఏ రూమ్ అయినా సరే మినిమం ఎయిట్ అవర్స్ కంటే ఎక్కువ ఉంటే వాటికి నెక్స్ట్ ఎక్స్ట్రా బిల్ పే చేసుకోవాలంట. యాక్చువల్గా మనకి ట్వంటీ ఫోర్ అవర్స్కి ఇస్తారు కదా, లేదంటే పర్ డే ఇంత, per two day, per three day అని చెప్పి ఎంతో కొంత సిస్టమ్ అనేది ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే అలా కాదు. అక్కడ కనిపిస్తున్నదంతా కూడా ఇదే పూరి అన్నమాట.
ఈ అంటే పూరి జగన్నాథ స్వామి టెంపుల్లోకి ఎంట్రీ అయ్యాము. అక్కడ చూసారు కదా, అది టెంపుల్ లోపల ఉండే గర్భగుడి లోపల, అంటే అదే అసలైన గుడి. అందు లోపల పూరి జగన్నాథ స్వామి ఉంటారనమాట. అది బయట నుంచి వ్యూ. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పూరి జగన్నాథ స్వామి చాలా యునిక్ గాడ్ అనమాట. అంటే లో ఇదంతా కూడా బయట వ్యూ అనమాట. సో ఇదంతా మేము ఫస్ట్ వెళ్ళేటప్పుడైతే మాకు తీయడానికి అవ్వలేదు, ఎందుకంటే అప్పటికే ఇంకా జగన్నాథ స్వామికి భోగం టైం అయిందని చెప్పి డోర్స్ క్లోజ్ చేసే టైము. ఇలా మేము క్యూలోకి వెళ్ళాము, అక్కడ డోర్స్ క్లోజ్ చేస్తారనమాట. సో చాలా జల్దీ జల్దీగా వెళ్ళామన్నమాట. మొబైల్స్ అవి పెట్టేసాం, లాకర్ దగ్గర పెట్టేసి వెళ్ళామన్నీ. అక్కడ ఫుల్ ఫెసిలిటీస్, చాలా క్లీన్ అండ్ గ్రీన్గా కూడా ఉందన్నమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే అక్కడ అటువైపు లెఫ్ట్ సైడ్ తిరగాలన్నమాట. తిరిగితే జగన్నాథ స్వామి లోపలికి వెళ్ళడానికి దారి ఉంటుంది. అక్కడ నుంచి లోపలికి, ఎందుకంటే ఇక్కడ అసలు ఎవరి రికమెండేషన్ కూడా పనికిరాదు. కాశీలో పనికొచ్చింది, అయోధ్యలో కూడా మాకు మా మాస్టర్ రికమెండేషన్ అయింది. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే మరి జగన్నాథ స్వామి యూనిక్ గాడ్ అవడం వల్ల, లేకపోతే పూరిలో ఉండే అంటే కమర్షియల్గా కొంతమంది దొంగలు ఇవి ఇలాంటి వాటి వల్ల తెలియదు, కానీ పూర్తిగా అక్కడ మొబైల్స్ ఇచ్చేసాక ఏంటంటే అక్కడ ఎంత పెద్దోళ్ళు అయినా సరే దీని మీద అంటే ఒక పద్ధతిగానే వెళ్ళాల్సి వస్తుంది అనమాట. ఎవరి రికమెండేషన్స్ అయితే చల్లవు. ఇంక మేము ఇదంతా బయట తిరుగుతున్నాము. మాకు ఇంకా లాస్ట్లో వెళ్ళే ముందు ఏంటంటే మాకేమో బొట్లు పెట్టడం జరిగిందనమాట. అయితే పూరి జగన్నాథ స్వామిని చూసిన తర్వాత మాత్రం నిజంగా గూస్ బంప్స్ వచ్చాయి నాకైతే. ఎందుకంటే అసలు ఆ గాడ్ అసలు ఎలా అంటే సగం తయారయ్యారనమాట. అంటే జగన్నాథ స్వామికి చేతులు కూడా సగమే ఉంటాయి, కాళ్ళు సగమే ఉంటాయి. ఇంకా ఆ కళ్ళు చూసారంటే ఇంకా అసలు చెప్తున్నాను కదా, చెప్తుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి. కళ్ళు అయితే కన్ను రెప్పలు లేని జగన్నాథ స్వామి అనమాట. ఏ ఎవరికైతే కన్ను రెప్పలు ఉండవు, ఎవరైతే సగం ఆకారము అని అంటామో అతనే జగన్నాథ స్వామి. ఎందుకంటే చేతులు కూడా పూర్తిగా ఉండవు, కాళ్ళు కూడా పూర్తిగా ఉండవు, కన్ను రెప్పలు ఉండవు అనమాట. ఎందుకంటే మన మైథాలజీ ప్రకారం ఏంటంటే జగన్నాథ స్వామిని అంటే ఒక రాజ్యాన్ని పరిపాలించే రాజు అనుకుంటాడు, ఇంకా నేనే అంత బాగా గార్డెన్ చేయాలి, నాలా ఎవరు కూడా ఉండకూడదు, నేను స్వయంగా దేవుణ్ణి తెచ్చి ఇందులో పెట్టాలి, అందరూ విగ్రహాలు పెడతారు, నేను స్వయంగా దేవుణ్ణి తెస్తానని మనసులో అనుకొని అది సాధిస్తాడు. బట్ అంత ఈర్ష్య రజోగుణం ఉండటం వల్ల ఏంటంటే అతని కాలంలో ఈ జగన్నాథ స్వామిని పూజించడం అయితే జరగదన్నమాట. అక్కడ కనిపిస్తున్న మూడు రథాలు కూడా స్టోరీ చాలా బాగుంటుంది. ఆ రథయాత్ర స్టోరీ అంతా కూడా. ఈ రథాలు ఈ రథయాత్ర తొమ్మిది రోజులు ఎందుకు జరుగుతుంది అంటే జగన్నాథ స్వామి ఒక ఎవరైతే జగన్నాథ స్వామి మందిరాన్ని కట్టాలనుకున్నారో అతని భార్య గుండీచాకి తొమ్మిది, మనకి ప్రెగ్నెన్సీ తొమ్మిది నెలలు ఎలాగో అతనికి అప్పటి ఆ కాలంలో ఏంటంటే తొమ్మిది నెలలు దేవుడికి తొమ్మిది రోజులు లెక్కలో వస్తాయన్నమాట.
అందరూ ఫోటో
అయితే ఆ తొమ్మిది రోజులు నీ భార్య గుండీచా గర్భంలో నేను కొలువై ఉంటాను అని చెప్పి ఆ తొమ్మిది రోజులు కూడా రథయాత్రకి గుండీచా మందిరం వరకు వెళ్ళి అక్కడ తొమ్మిది రోజులు పూజలు అందుకుని జగన్నాథ స్వామి రిటర్న్ వస్తారనమాట.
మీ ముగ్గురు లేసిపోయండి, రాళ్ళ నలుగురు నిల్చుంటారు.
సో అయితే అప్పుడు నేను విశ్వకర్మ పూజ టైంలో చెప్పాను కదా, విశ్వకర్మ గారు జగన్నాథ స్వామిని హాఫ్ చేయడం జరిగింది అని చెప్పి. అంటే జగన్నాథ స్వామి స్ట్రక్చర్ని సగం వంతు తన వంతు ఏంటంటే అతను తయారు చేయడం జరిగింది. సో అప్పుడు జగన్నాథ స్వామి చెప్పింది ఏంటి అంటే, నే నాకు చేతులు ద్వాపర యుగంలో చేతులు కాళ్ళు లేని దేవుడిగా నన్ను నియమించాలి. సో మరి ఎలా పరిపాలిస్తారు, భక్తుల్ని ఎలా హత్తుకుంటారు అని ఇంద్రద్యుమ్న మహారాజు అడిగేటప్పుడు ఏంటంటే, నేను నాకు కను రెప్పలు ఉండకూడదు, సో ఆ కళ్ళతోనే నేను భక్తులందరినీ పరిపాలిస్తాను అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. సో అందువల్ల ఏంటంటే పూరి జగన్నాథ స్వామికి టెంపుల్కి వెళ్ళాక జగన్నాథ స్వామిని చూడగానే వెంటనే ఎవరికైనా సరే గూస్ బంప్స్ కంపల్సరీ వస్తాయి అన్నమాట. సో ఈ విధంగా నాకు తెలిసిన హిస్టరీ నేను చెప్పాను, ఇంతకు మించి నాకు కూడా ఎక్కువ తెలియదు. అయితే ఇక్కడ మేము కూడా ఎంజాయ్ చేసాం కదా మంచిగా. ఆ రోజు ఫుల్ రెయిన్ అనమాట. నెక్స్ట్ మంచి విండ్ కూడా వచ్చింది. విండ్ ఫ్లో అయితే చాలా బాగుంది. చూసారు కదా అక్కడ పూరి జగన్నాథ్ కనుబొమ్మలు. ఇవి నేను ఆల్రెడీ ఆల్మోస్ట్ బయటకు వచ్చాక నాకు కనిపించింది. సో అంత దూరం నుంచి రికార్డ్ చేయడం వల్ల కొంచెం క్లమ్జీగా ఉండొచ్చు, బట్ చూడండి, చూసి ఆనందించండి. నెక్స్ట్ ఇంకా మాకు ఏంటంటే మేము ఇంకా రిటర్న్ వచ్చేద్దామని ట్రయల్స్లో ఉన్నాం. ఎందుకంటే వెంటనే టికెట్స్ కూడా బుక్ చేసుకున్నాం అనమాట. అక్కడ తిరగడానికి కూడా మాకేం అవ్వలేదు. మేము అంటే బయటకు వచ్చేటప్పుడే తిరగడానికి కూడా టైం సరిపోయింది అనమాట. తిరగడం అంటే పెద్దగా తిరగడం కూడా ఏం కాదు, నార్మల్గా అలా నడుచుకుంటూ వస్తుంటే ఆ దారంతా చూసుకొని వచ్చేసాము. నెక్స్ట్ ఇక్కడ గుండ్లు చేసుకునే వాళ్ళకి కూడా గుండ్లు చేసుకోవడం అది జరిగింది. మా మాస్టరు, మా బాబు వీళ్ళు ఎవరు చేసుకోలేదు, కత్తెరలేవో అంటారు కదా, అవి ఇచ్చారు. ఫుల్ సెక్యూరిటీ అనమాట. ప్రసాదం అయితే నిజంగా చాలా వెరీ వెరీ స్పెషల్ ప్రసాదం. నేను చూపిస్తే మీకు వేరేలా అనిపిస్తుంది, కానీ అక్కడికి వెళ్ళి చూస్తే మనం ఆశ్చర్యపోవచ్చు అనమాట. ఆ ప్రసాదం ఇవన్నీ కూడా ఇక్కడ స్పెషల్ కాజా అన్నమాట, స్వీట్ అది.
అక్కడ కనిపిస్తు.
సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం, ఈ వీడియో నెక్స్ట్ కంటిన్యూషన్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.